హలో అండి అందరికీ, కోడిగుడ్డు పులుసు కూర అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్లో బాగుంటుందండి. ముందుగా అయితే ఎగ్స్ను ఉడికించుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని అవి హీట్ అయిన తర్వాత మెంతులు, పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, 2-3 లవంగాలు వేసుకొని అవి కూడా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోండి. ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాతనైతే 2-3 పచ్చిమిర్చిని అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఇవి తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. సాల్ట్ వేసుకున్న తర్వాత వీటిని అయితే కలుపుకొని మూత పెట్టుకొని వేయించుకోండి ఒక 5 మినిట్స్ ఉల్లిపాయలు వేగేంత వరకు. మళ్ళీ మూత పెట్టుకొని అయితే మళ్ళీ వేయించుకోండి. బాగా బ్రౌనిష్ కలర్లోకి అయితే రావద్దండి, అలా ఉంటే బాగోదు కర్రీ. చూడండి, ఇలా మొత్తం వేగిన తర్వాత మీకు చూపిస్తాను. వేగిన తర్వాతనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టును పసుపు అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు వేసుకున్న తర్వాత అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోండి. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు, ఒక టమాటానైతే కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఇవి కూడా లో ఫ్లేమ్లో అయితే మగ్గనివ్వండి. మూత పెట్టుకొని అయితే మగ్గనివ్వండి. కొంచెం ఇందులో టమాటాలోని వాటర్ అంతా బయటకు వస్తుంది కదా, దానికోసం అయితే మూత పెట్టుకొని అయితే మగ్గనివ్వండి. టమాటాలు కరివేపాకు మగ్గిన తర్వాత ఇప్పుడైతే మూత తీసుకొని కలుపుకోండి. చూడండి, ఇవైతే మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే మీ రుచికి సరిపడినంత కారం అయితే తీసుకోండి. కారము అండ్ ఇంకా సాల్ట్ అయితే వేసుకోండి. కారము ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలకు మంచిగా పట్టే విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత చూడండి, ఉడికించుకున్నాను. మళ్ళీ మూత తీసి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కొంచెం చింతపండు రసం చిక్కగా పిండుకొని అయితే పోసుకోవాలి. చూడండి, చింతపండు రసం పోసుకుంటున్నాను. నేనైతే గిన్నెలో పోసుకోలేదు, డైరెక్ట్ అందులోనే యాడ్ చేశాను. చూడండి, చింతపండు రసం పోసుకున్న తర్వాత ఒకసారి అయితే మీకు కలిపి చూపిస్తాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. బాగా వేసుకోవద్దండి, పులుపు అయిపోతుంది. ఆల్రెడీ ఒక టమాటా అయితే వేసుకున్నాం కదా మనము, అందుకే కొంచెం అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, కలిపి చూపిస్తాను. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొంచెం అయితే లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. పులుపు వేసుకున్నాం కదా, అది అడ్జస్ట్ కావడానికి అంతే అండి. బాగా వేసుకోవద్దు, లేకపోతే కర్రీ మొత్తం అయితే వాటర్ అయిపోతుంది. చూడండి, ఇలా ఉన్నాక ఒక్క నిమిషం అయితే ఇలా మరగనివ్వండి. మరిగిన తర్వాత మనమైతే ఎగ్స్ ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులో వేసేసుకోవడమే అంతే. చాలా సింపుల్ కర్రీ అండి. చూడండి, నేనైతే ఎగ్గుని ఇలా మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఇలా వేసుకుంటే ఎగ్ ముక్కలకు పులుసు అనేది చాలా బాగా పడుతుందని అయితే ఇలా వేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఎలా నచ్చితే అలా అయితే వేసుకోవచ్చు. మూత పెట్టండి. మూత ఎగ్ మీదనే అన్ని కలిపేటట్టు వేసుకోండి. కొంచెం మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వండి. చూడాలండి, ఆయిల్ అనేది అయితే సపరేట్ అవుతుంది కదా, మనకైతే కర్రీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు చివరగా కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి అండి. ఎలాంటి మసాలాలు అవసరం లేదు. మసాలాలు అంత మంచివి కూడా కాదు కదండి హెల్త్కి. ఓన్లీ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని అయితే ఉడికించుకోండి. అంతే అండి, చాలా సింపుల్ కర్రీ. ప్లీజ్ అండి, మీరైతే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ను. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. చూడండి, మళ్ళీ కలిపి చూపిస్తున్నాను 2 నిమిషాల తర్వాత. అంతే అండి, చివరకు మగ్గింది. చూడండి, ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అండి. ఓకే.